నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ.
ఈరోజు జిల్లెల గ్రామంలో మరి రాష్ట్ర బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు పూర్తి స్థాయిలో మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో జిల్లెల క్రాసింగ్లో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ తరతరాలుగా బీసీలకు అన్యాయం జరుగుతూనే వస్తుంది. ఎందుకంటే యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రాజకీయ పార్టీలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆ బీసీలకు హామీలు ఇచ్చుకుంటూ సప్లాన్ పెడదామని హామీ మోసపూరిత హామీలతో మోసం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికీ బీసీ సమాజం మేల్కొంది. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు, ఇంతకు ముందైతే గతంలో తెలంగాణ ఉద్యమం ఏ తరహా అయితే సబ్బండ వర్గాలతో పోరాటం చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం సాధించిన స్ఫూర్తితోనే ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు ప్రతి ఒక్క బీసీ బిడ్డలు అన్ని కులాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్ని పార్టీల మెడలు వంచి ఖచ్చితంగా రిజర్వేషన్ సాధించే వరకు ఈ ఉద్యోగ పోరాటాన్ని ఉద్యమం చేస్తాం. బీసీ సంఘాలు ఏ పిలుపు ఇచ్చినా వాళ్ళ పిలుపు మేరకు ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఆందోళన చేపడతామని హెచ్చరించుకుంటూ, ఇలా బీసీలను ఎవరైతే మోసం చేయాలని కపట ప్రేమ గిట్లా చేసుకుంటూ వస్తే ఆ రాజకీయ పార్టీలు సమాధి అవుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా చిత్తశుద్ధితోని రిజర్వేషన్లు వచ్చే వరకు రాజకీయ పార్టీలు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, ముందు ముందు ఇంకా ఆందోళన ఉధృతం చేసి పోరాటం ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు రాష్ట్ర బీసీ నాయకుల పిలుపు మేరకు జిల్లాల గ్రామంలో నలభై రెండు శాతం బీసీల కొరకు ధర్నా చేయడం జరిగింది. గవర్నర్లు ఇప్పుడు మూడు నెలల నుంచి పెండింగ్ పెట్టిన బిల్లులకు నిరసనగా ఈ హక్కులు సాధించే వరకు మా పోరాటం ఆగదు బీసీలని అని కోరుతున్నాం.